హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. ఈ వీడియోలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో తెలుసుకుందాం. దీనికి రెండు మెథడ్స్ ఉన్నాయి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఆన్లైన్ మెథడ్, నెక్స్ట్ మెథడ్ వచ్చేసి ఆఫ్లైన్ మెథడ్. ఆఫ్లైన్ మెథడ్ అంటే మీరు డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయాలి. ఆన్లైన్ మెథడ్ అంటే మన మొబైల్ ఫోన్లోనే అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన డాక్యుమెంట్ చూస్తే ఆధార్ కార్డ్ కావాలి. ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఒకవేళ మొబైల్ నెంబర్ లింక్ లేదనుకోండి, మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయాలి. కానీ ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ లింక్ లేకుండా ఆన్లైన్ ప్రాసెస్లో అకౌంట్ అనేది ఓపెన్ చేయడానికి రాదు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఒరిజినల్ పాన్ కార్డ్ కావాలి. ఒరిజినల్ పాన్ కార్డ్ అంటే మీకు పోస్ట్లో వచ్చిన పాన్ కార్డ్ కావచ్చు, లేదంటే మీరు పీవీసీ ప్రింటింగ్ తీసుకున్న పాన్ కార్డ్ కావచ్చు. కానీ మీరు ఫోటో కాపీ అంటే కలర్ జిరాక్స్ తీసుకొని దాన్ని లామినేషన్ చేసుకున్న పాన్ కార్డ్ మీ దగ్గర ఉంటే దాంతో ఆన్లైన్లో అకౌంట్ ఓపెన్ చేయలేరు. కాబట్టి ఒరిజినల్ పాన్ కార్డ్ అనేది తప్పనిసరి. థర్డ్ పాయింట్, ఒకవేళ మీ దగ్గర మైనర్ పాన్ కార్డ్ ఉంటే మీరు దాంతో ఆన్లైన్లో అకౌంట్ ఓపెన్ చేయలేరు. మీరు డైరెక్ట్గా బ్యాంక్కే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద మీ సిగ్నేచర్ చేసి రెడీగా పెట్టుకొని ఇక స్టార్ట్ చేయండి.
ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. తర్వాత సెర్చ్ పైన క్లిక్ చేయండి. Next search apps and games పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ దిశ టీజీబీ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. Two point nine one M B ఉన్నటువంటి దిశ టీజీబీ యాప్ డౌన్లోడ్ అవుతుంది. ఆ తర్వాత ఇన్స్టాల్ అవుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా అదే ఓపెన్ అవుతుంది. తర్వాత సెక్యూరిటీ స్కాన్ అని చెప్పి సెక్యూరిటీ స్కాన్ చేసేస్తుంది. ఆ తర్వాత టెస్ట్ పాస్డ్ అని వస్తుంది. ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ చూపిస్తుంది. కింద I have read and agree to the terms and conditions అనే చెక్ బాక్స్ మీద క్లిక్ చేసి I agree పైన క్లిక్ చేయండి. ఫోటో తీసుకోవడానికి, వీడియో రికార్డ్ చేయడానికి కెమెరా పర్మిషన్స్ అడుగుతుంది, అలో చేయండి. మన డివైస్ లొకేషన్ యాక్సెస్ చేయడానికి పర్మిషన్ అడుగుతుంది, అలో చేయండి. నెక్స్ట్ I agree పైన క్లిక్ చేయండి. మనకు అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏవేవి డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి. ఒకటి ఇన్స్టా సేవింగ్ అకౌంట్, రెండోది డిజిటల్ సేవింగ్ అకౌంట్. ఈ రెండు అకౌంట్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీకు నచ్చిన అకౌంట్ మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నేను డిజిటల్ సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నా. సో దానికి కావాల్సిన documents Aadhaar card, PAN card, blank sheet of paper అడుగుతుంది సిగ్నేచర్ కోసం. నెక్స్ట్ ఓకే అని క్లిక్ చేయండి. Welcome, choose type of account you want అని అడుగుతుంది. కింద I need a bank account పైన క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మీరు ఇవ్వబోయే నంబరు తెలంగాణ గ్రామీణ బ్యాంకులలో మీకు కానీ మీకు సంబంధించిన వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఈ నంబర్ మీరు ఇచ్చి ఉండకూడదు. ఒకవేళ అట్లా ఇచ్చినట్లయితే కస్టమర్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని వస్తుంది. కాబట్టి తెలంగాణ గ్రామీణ బ్యాంకులలో రిజిస్టర్ కానటువంటి మొబైల్ నంబర్ను ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ అని క్లిక్ చేయండి. ఒకవేళ మాకున్నది ఇది ఒకటే నంబర్, ఇది ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్లలో ఒకరికి అకౌంట్ ఓపెన్ చేయడానికి ఈ నంబర్ ఆల్రెడీ ఇచ్చాము అని అనుకుంటే మీకు ఆన్లైన్లో మళ్ళీ మీరు అకౌంట్ను అదే నంబర్తో యూజ్ చేసి అకౌంట్ ఓపెన్ చేయలేరు. మీరు బ్యాంక్కి వెళ్ళి ఓపెన్ చేసుకోవాలి, మీకు వేరే ఆప్షన్ ఏం లేదు.
మీరు ఇచ్చిన నంబర్కి ఒక సిక్స్ డిజిట్ ఓటీపీ నంబర్ వస్తుంది. అది ఇక్కడ ఎంటర్ చేసి కింద యారో పైన క్లిక్ చేయండి. Verification methods please select verification method to create your account అని అడుగుతుంది. ఇక్కడ రెండు వెరిఫికేషన్ మెథడ్స్ ఉన్నాయి. ఫస్ట్ది డిజిటల్ సేవింగ్ అకౌంట్కి సంబంధించింది, రెండవది ఇన్స్టా సేవింగ్ అకౌంట్కి సంబంధించింది. దాని కింద ఈ పైన ఉన్న రెండు మెథడ్స్ని కంపేర్ చేసి మీకు ఏది నచ్చితే ఆ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్తుంది. నేను డిజిటల్ సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా కాబట్టి continue with digital saving account పైన క్లిక్ చేస్తున్నాను. డిజిటల్ సేవింగ్ అకౌంట్కి సంబంధించిన ఫీచర్స్ అన్ని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్లు అకౌంట్ ఓపెన్ చేయడానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర ఉండి ఆధార్ కార్డ్కి మొబైల్ నంబర్ లింక్ ఉంటే దీనికి మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్టే. ఇది మీకు మీరు వ్యక్తిగతంగా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. దీంట్లో జాయింట్ అకౌంట్ ఓపెనింగ్ ఫెసిలిటీ లేదు. జాయింట్ అకౌంట్ అంటే ఇద్దరు వ్యక్తులు కలిసి ఒకే అకౌంట్ ను ఓపెన్ చేస్తే దాన్ని జాయింట్ అకౌంట్ అంటారు. సెకండ్ పాయింట్ వచ్చేసి, ఒకవేళ మీరు ఈ డిజిటల్ అకౌంట్ ను జాయింట్ అకౌంట్ గా మార్చుకోవాలనుకుంటే ముందు మీరు బ్యాంకుకు వెళ్ళాలి. ఈ డిజిటల్ అకౌంట్ ని నార్మల్ సేవింగ్ అకౌంట్ గా కన్వర్ట్ చేయాలి. ఆ తర్వాత జాయింట్ అకౌంట్ గా మార్చుకునే అవకాశం కూడా ఇందులో ఉంది. థర్డ్ పాయింట్ వచ్చేసి, ఆన్లైన్ లో మీరు అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు మీరు ఏ బ్రాంచ్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అదే మీ హోమ్ బ్రాంచ్ అవుతుంది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి, నామినేషన్ ఫెసిలిటీ కూడా ఉంది ఇందులో. మీరు ఒక్కరిని మాత్రమే నామినీగా ఎంచుకోవాలి, ఇది మ్యాండేటరీ. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి, ఒకవేళ మీ అకౌంట్ ను మీరు క్లోజ్ చేయాలనుకుంటే మీ హోమ్ బ్రాంచ్ కి వెళ్ళి క్లోజ్ చేయాలి. సిక్స్త్ పాయింట్ వచ్చేసి, ఈ అకౌంట్ కి రూపీ డెబిట్ కార్డ్ ఇస్తారు. గ్రీన్ పిన్ ప్రాసెస్ ద్వారా ఏటీఎం పిన్ జనరేషన్ చేసుకోవచ్చు. యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అనేటివి నార్మల్ సేవింగ్ అకౌంట్కి ఎంత అయితే ఉంటాయో ఈ డిజిటల్ సేవింగ్ అకౌంట్కి కూడా అవే అప్లై అవుతాయి. సెవెంత్ పాయింట్ వచ్చేసి, మీరు అకౌంట్ ఓపెన్ చేసుకునేటప్పుడే మొబైల్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద టిక్ మార్క్ చేసుకుంటే అకౌంట్ ఓపెన్ అయిన వెంటనే మొబైల్ బ్యాంకింగ్ కూడా యాక్టివేట్ అయిపోతుంది. లాస్ట్ పాయింట్ వచ్చేసి, బ్యాంకుకు సంబంధించిన terms, conditions, services and charges ఎప్పటికప్పుడు చేంజ్ చేసే హక్కు బ్యాంకుకు ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం తెలుసుకోవాలనుకుంటే W W W dot T G B H Y D dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయాలి. Next insta saving account features కూడా చూద్దాం. ఫస్ట్ పాయింట్, అకౌంట్ను సింగిల్ నేమ్తో మాత్రమే ఓపెన్ చేయాలి. సెకండ్ పాయింట్, దీనిలో ట్రాన్సాక్షన్ లిమిట్ ఉంది. ప్రతి ట్రాన్సాక్షన్కి మీరు యాభై వేల కంటే తక్కువ మాత్రమే పంపించగలుగుతారు. థర్డ్ పాయింట్, అకౌంట్లో బ్యాలెన్స్ ఒక లక్షకు మించి ఎక్కువ ఉండకూడదు. ఫోర్త్ పాయింట్, సంవత్సరానికి అకౌంట్లో డిపాజిట్ అంటే జమ చేసే అమౌంట్ మొత్తం రెండు లక్షలకి మించి ఎక్కువ ఉండకూడదు. ఫిఫ్త్ పాయింట్, ఈ కేవైసీ చేయాల్సి ఉంటుంది. అది మీరు బ్యాంకుకి వెళ్ళి బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా చేయొచ్చు, లేదా వీడియో ఈ కేవైసీ కూడా చేయొచ్చు. సిక్స్త్ పాయింట్, ఈ ఈ కేవైసీ చేయడానికి వన్ ఇయర్ టైం ఉంటుంది. ఒకవేళ ఈ కేవైసీ వన్ ఇయర్ లోపు మీరు చేయకపోతే అకౌంట్ను క్లోజ్ చేస్తారు. మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ను ఈ కేవైసీ కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మీకు ఇస్తారు. సెవెంత్ పాయింట్, ఈ అకౌంట్కు చెక్ బుక్ ఫెసిలిటీ ఉండదు. మిగతా అన్ని ఫీచర్స్ డిజిటల్ అకౌంట్లోని ఫిఫ్త్ పాయింట్ నుంచి లాస్ట్ పాయింట్ వరకు ఉన్న ఫీచర్సే దీనిలో కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు digital saving account and insta saving account రెండింటికి సంబంధించిన ఫీచర్స్ తెలుసుకున్నారు. మీకు ఏది కావాలనిపిస్తే అది తీసుకోండి. నెక్స్ట్ ఓకే అని క్లిక్ చేయండి.
కంటిన్యూ విత్ ఆధార్ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ ఏ బ్రాంచ్ అని అడుగుతుంది. బ్రాంచ్ అంటే ఎక్కడ, ఏ ప్లేస్లో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారని. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనేది ఒకటే ఉంది, కానీ ఆ బ్యాంకు నర్వలో ఉంది, మక్తల్లో ఉంది, జిన్నారంలో ఉంది. ఈ నర్వ, మక్తల్, జిన్నారం ఏవైతే ఉన్నాయో వీటిని మనం బ్రాంచెస్ అంటాం. సెలెక్ట్ ఏ బ్రాంచ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చాలా బ్రాంచెస్ వస్తాయి. మీరు పైనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళి మీ బ్రాంచ్ ఎక్కడ ఉందో దాన్ని వెతికి దానిపైన క్లిక్ చేయండి. లేదంటే పైన మీకు సెర్చ్ సింబల్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేసి మీ బ్రాంచ్ పేరు ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా కింద చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. దాని తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. కింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఒక అలర్ట్ మెసేజ్ ఉంది. తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేయడానికి నా ఆధార్ కార్డుకు సంబంధించిన Aadhaar number, Aadhaar O T P, Aadhaar demographic information, biometric or any other related ఇన్ఫర్మేషన్ను నేనే స్వచ్ఛందంగా బ్యాంకుకి ఇస్తున్నా. ఆధార్ చట్టం రెండు వేల పదహారు targeted delivery of financial and other subsidies, benefits and services కింద నా ఆధార్ కార్డును ఓటీపీ అథెంటికేషన్ ఫెసిలిటీ ద్వారా అథెంటికేషన్ చెయ్యండి. ఈ చట్టం ద్వారా నా ఆధార్ కార్డును నేను ఇచ్చిన పర్పస్ కోసం మాత్రమే వాడతారని అండ్ నా ఆధార్ కార్డుకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ను లీక్ కాకుండా సీక్రెట్ గా ఉంచుతారని అర్థం చేసుకున్నాను. ఈ అకౌంట్ నా వ్యక్తిగత అవసరాలకు సంబంధించింది and Aadhaar card, PAN card లో మిస్ మ్యాచ్ డేటా వల్ల కలిగే నష్టాలకు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఎలాంటి బాధ్యత వహించదు. ఒకవేళ మిస్ మ్యాచ్ డేటా ఉన్నట్లు బ్యాంకు వాళ్ళు గుర్తిస్తే ఆ అకౌంట్ ఓపెన్ చేసిన వన్ ఇయర్ లోపు ఫుల్ కేవైసీకి కన్వర్ట్ కాదు అండ్ ఆ బ్యాంకు ఆ అకౌంట్ ను క్లోజ్ చేస్తుంది. నెక్స్ట్ I agree పైన క్లిక్ చేయండి. మీ ఆధార్ కు ఏ నంబర్ అయితే లింక్ ఉందో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీలో ఆరు నంబర్లు ఉంటాయి, సిక్స్ డిజిట్ ఓటీపీ అంటారు దాన్ని. సో ఆ ఆరు నంబర్లను కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఆ తర్వాత కింద యారో బటన్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. Signature and Aadhaar card front side and back side and PAN card upload చేయాలి. సిగ్నేచర్ పక్కన అప్లోడ్ బటన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫోటో క్లిక్ చేసి టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. దాన్ని క్రాప్ చేసి పైన టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. సిగ్నేచర్ అప్లోడ్ అయిపోతుంది. సిగ్నేచర్ని ఎలా అయితే అప్లోడ్ చేశారో ఇప్పుడు ఆధార్ కార్డ్ ఫ్రంట్ సైడ్ని అలాగే ఆధార్ కార్డ్ బ్యాక్ సైడ్ని కూడా సేమ్ అలానే అప్లోడ్ చేయండి. సెలెక్ట్ సెకండరీ ఐడి మీద క్లిక్ చేసి పాన్ కార్డ్ను సెలెక్ట్ చేసుకోండి. పాన్ కార్డ్ నంబర్ను ఎంటర్ చేయండి. పాన్ కార్డ్ను అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ name, gender, date of birth as per Aadhaar వచ్చేస్తే సెలెక్ట్ టైటిల్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఫోర్ ఆప్షన్స్ చూపిస్తుంది. ఒకటి Miss, Mister, Missus, Miss. Miss అనే టైటిల్ను సింగిల్ లేదా అన్మ్యారీడ్ ఉమెన్స్కి యూజ్ చేస్తారు. మిస్టర్ అంటే అందరు మెన్స్కి యూజ్ చేస్తారు, మ్యారేజ్ అయినా కాకపోయినా. అండ్ మిస్సెస్ అంటే మ్యారీడ్ ఉమెన్కి మాత్రమే మిస్సెస్ అంటారు. నెక్స్ట్ మిస్ అనేది అవతల ఉమెన్కి మ్యారేజ్ అయిందా లేదా మనకు ఒక
క్లారిటీ లేనప్పుడు మిస్ అనేది యూజ్ చేస్తారు. ఇక్కడ నేను మిస్టర్ టైటిల్ సెలెక్ట్ చేసుకున్నాను అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. సెలెక్ట్ మ్యారిటల్ స్టేటస్ మీద క్లిక్ చేసి మీ మ్యారిటల్ స్టేటస్ని సెలెక్ట్ చేసుకోండి. డివోర్స్డ్ అంటే పెళ్ళై విడిపోయిన వాళ్ళు, లివింగ్ అపార్ట్ అంటే విడివిడిగా ఉన్న వాళ్ళు, మ్యారీడ్ అంటే పెళ్ళయిందని అర్థం, నెవర్ మ్యారీడ్ అన్నా సింగిల్ అన్నా ఇంకా పెళ్లి కాలేదనే దాని అర్థం, విడో అంటే పెళ్ళయి భర్త చనిపోయిన వాళ్ళని. సెలెక్ట్ ఆక్యుపేషన్ మీద క్లిక్ చేసి మీరు చేసే పనిని సెలెక్ట్ చేయండి. మీరు చేసే పని ఇందులో లేకపోతే అదర్స్ అని క్లిక్ చేయండి. ఒకవేళ మీరు స్టూడెంట్ అయితే స్టూడెంట్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద క్లిక్ చేసి మీరు ఏం చదువుకున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఏం చదువుకోకపోతే అదర్స్ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ రిలీజియన్ మీద క్లిక్ చేసి మీ మతాన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ కేటగిరీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ క్యాస్ట్, మీ కులాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. మీ జీమెయిల్ ఐడిని ఎంటర్ చేయండి. పొలిటికల్ ఎక్స్పోజ్డ్ పర్సన్ మీద క్లిక్ చేసి మీరు పొలిటికల్ పర్సన్ అయితే ఎస్ అని, లేదంటే నో అని క్లిక్ చేయండి. మీ మంత్లీ ఇన్కమ్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఎంటర్ నెట్వర్త్ అని అడుగుతుంది. నెట్వర్త్ అంటే మీ ఆస్తుల సంపదన నుంచి మీకున్న అప్పులను తీసేస్తే మిగిలిందే మీ నెట్వర్త్. మరి ఎగ్జాక్ట్గా ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఎంతో కొంత ఎంటర్ చేయండి. నేను ఒక టెన్ థౌసండ్ ఎంటర్ చేస్తున్నా. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ స్టేట్ అని అడుగుతుంది. మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ సిటీ ఆర్ టౌన్ మీద క్లిక్ చేసి మీ సిటీని సెలెక్ట్ చేసుకొని కింద నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. కరస్పాండెన్స్ అడ్రస్ అంటే మీది పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉందో మీరు అక్కడ ఉండకుండా ఇంకొక ప్లేస్లో ఎక్కడో ఉంటారు అన్నట్టు. అప్పుడు ఆ ఇక్కడ మీరు సేమ్ యాజ్ ప్రజెంట్ అడ్రస్ అని ఉంది కదా, ఆ టిక్ మార్క్ తీసేసి మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ ఎంటర్ చేయండి. లేదు మా పర్మనెంట్ అడ్రస్ మేము ఉంటున్న అడ్రస్ రెండు సేమ్ అనుకుంటే అది ఆటోమేటిక్గా టిక్ మార్క్ వస్తుంది. నెక్స్ట్ కిందికి వెళ్ళి నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. సెలెక్ట్ రిలేటివ్ మీద క్లిక్ చేసి ఫాదర్ని కానీ లేదా స్పౌస్ని కానీ సెలెక్ట్ చేసుకోండి. జనరల్గా పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫాదర్ మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. లేదు మాకు మ్యారేజ్ అయిపోయిందంటే భర్తను భార్యను ఉంటారు కాబట్టి స్పౌస్ మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. రిలేటివ్ ప్రీఫిక్స్ని సెలెక్ట్ చేసుకోండి. ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి, మదర్ నేమ్ ఎంటర్ చేయండి. ఎంటర్ నామినీ నేమ్ అని అడుగుతుంది. నామినీ అంటే మీకు ఏమన్నా అయ్యి ఇన్ కేస్ మీరు చనిపోతే మీ బ్యాంకులో ఉన్న అమౌంట్ను మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మీ ఫాదర్కి, మదర్కి, బ్రదర్కి, సిస్టర్కి నా అమౌంట్ను వీళ్ళకి ఇవ్వండి అని ఎవరి పేరైతే పెడతారో వాళ్ళనే నామినీ అంటారు. నెక్స్ట్ నామినీ అడ్రస్ ఎంటర్ చేయండి. నామినీ ఇంటి number, pin code, village, state అన్ని కూడా ఎంటర్ చేయండి. నామినీతో మీకున్న రిలేషన్షిప్ని సెలెక్ట్ చేసుకోండి. నామినీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ సర్వీసెస్ అన్ని కొన్ని ఆప్షన్స్ చూపిస్తుంది. మొబైల్ బ్యాంకింగ్ ఉంది, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంది, డెబిట్ కార్డ్ ఉంది, ఎస్ఎంఎస్ ఉంది. ఎస్ఎంఎస్ అనేది ఆల్రెడీ డిఫాల్ట్ గానే వాళ్ళు టిక్ మార్క్ చేసి ఉన్నది. మొబైల్ బ్యాంకింగ్ మీద ఆల్రెడీ టిక్ మార్క్ ఉంది. దాని కింద ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉంది. దాని మీద టిక్ మార్క్ చేయగానే W W W dot T G B dot in అనే వెబ్సైట్ లోపలికి వెళ్ళి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ని రిజిస్టర్ చేసుకోమని చెప్తుంది. ఓకే అని క్లిక్ చేయండి. నెక్స్ట్ డెబిట్ కార్డ్ సర్వీస్ మీద టిక్ మార్క్ చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పటి వరకు మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నిటిని కూడా ఇక్కడ చూపిస్తుంది. అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదో చెక్ చేసుకొని కింద సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కేవైసీ వెరిఫికేషన్ ఉంటుంది. కింద వీడియో కాల్ మీద క్లిక్ చేయండి. Click here to start video K Y C మీద క్లిక్ చేయండి.
Welcome to video K Y C అని చూపిస్తుంది. దాని కింద పాన్ కార్డు, ఒక బ్లాంక్ షీట్ పేపర్ అండ్ పెన్నుని రెడీగా పెట్టుకోండి అని చెప్తుంది. కింద స్టార్ట్ జర్నీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కెమెరా పర్మిషన్స్ అడుగుతుంది, అలో చేయండి. మైక్రోఫోన్ యాక్సెస్ అడుగుతుంది, దాన్ని కూడా అలో చేయండి. మన డివైస్ లొకేషన్ యాక్సెస్ చేయడానికి పర్మిషన్ అడుగుతుంది, అలో చేయండి. కాల్ స్టార్ట్స్ ఇన్ అని మీకు టైం చూపిస్తుంది. దాని కింద మీ క్యూ పొజిషన్ చూపిస్తుంది. ఈ టైం అయిపోయేంత వరకు మీరు వెయిట్ చేయాలి. We are slightly delayed అని మళ్ళీ సిక్స్ మినిట్స్ టైం అడుగుతుంది, వెయిట్ చేయాలి. This is taking longer than expected అని వచ్చింది. ఇప్పుడు మీరు బిజీ ఉంటే షెడ్యూల్ కాల్ మీద క్లిక్ చేసి మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటారో ఆ టైంకి కాల్ షెడ్యూల్ చేసుకోవచ్చు. లేదంటే I can wait పైన క్లిక్ చేసి కాల్ కనెక్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయొచ్చు. చాలాసేపటి తర్వాత జాయినింగ్ రూమ్ అని వచ్చింది. Next waiting for the executive to begin call. ఇక టెన్ సెకండ్స్లో మీ కాల్ స్టార్ట్ అవుతుందని చెప్తుంది. దయచేసి ఈ సెషన్ని రిఫ్రెష్ చేయడం కానీ, బ్యాక్ వెళ్ళడం కానీ, క్లోజ్ చేయడం కానీ చేయకండి అని చెప్తుంది. నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్తో కాల్ కనెక్ట్ అయింది. కింద వెరిఫికేషన్ కోడ్ అని స్క్రీన్ మీద చూపిస్తుంది. ఆ వెరిఫికేషన్ కోడ్ను ఫస్ట్ వాళ్ళతో చెప్పాలి. నెక్స్ట్ పాన్ కార్డ్ను చూపించమని అడుగుతారు. ఆ పాన్ కార్డ్ను చూపించండి. నెక్స్ట్ ఆధార్ కార్డ్ను చూపించమని అడుగుతుంది. ఆధార్ కార్డ్ను కూడా చూపించండి. నెక్స్ట్ మీది ఒకటి ఫోటో తీసుకుంటారు. నెక్స్ట్ సిగ్నేచర్ చేయమని చెప్తారు. సిగ్నేచర్ కూడా చేయాలి. ఫస్ట్ సిగ్నేచర్ అప్లోడ్ చేయడానికి పేపర్ మీద సిగ్నేచర్ చేయించింటి. ఆ దాని తర్వాత వీడియో కాల్లో సిగ్నేచర్ చూపించడం కోసం కింద ఒక సిగ్నేచర్ చేయించిన, కానీ మళ్ళీ ఆమె మిడిల్లో కూడా ఒక సిగ్నేచర్ చేయమని చెప్పింది. ఆ తర్వాత మిడిల్లో కూడా చేసిన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించినట్లు మూడు సిగ్నేచర్లు ఒకదాని కింద ఒకటి ఉండాలి. అది వాళ్ళకి చూపించాలి. వాళ్ళు ఫోటో తీసుకుంటారు. ఇక్కడతో వీడియో కాల్ ఎండ్ అయిపోతుంది. మేము సక్సెస్ఫుల్ గా మీ ఇన్ఫర్మేషన్ రికార్డ్ చేసుకున్నాం. మీకు త్వరలోనే మీ అప్లికేషన్ కి సంబంధించిన స్టేటస్ ని మీకు అందిస్తాం. Thank you అని వచ్చింది. దీని తర్వాత twenty four hours to forty eight hours లోపు మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. మీ రిక్వెస్ట్ ప్రకారం మీ ఆధార్ కార్డ్ నంబర్ను మీ అకౌంట్తో లింక్ చేసినామని వస్తుంది. దీని అర్థం మీ అకౌంట్ ఓపెన్ అయిందని.
దీని తర్వాత మీ ఆధార్ కార్డ్, ఒక పాస్పోర్ట్ తీసుకొని డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి ఆన్లైన్లో అకౌంట్ ఓపెన్ చేసినామని చెప్పి వాళ్ళకు మీకు వచ్చిన మెసేజ్ను చూపిస్తే మిమ్మల్ని five hundred to thousand rupees మీ అకౌంట్లో డిపాజిట్ చేయమని అడుగుతారు. డిపాజిట్ చేసిన తర్వాత మీకు బ్యాంక్ బుక్ ఇస్తారు. ఆ బ్యాంక్ బుక్ మీద మీ ఫోటో అతికించి బ్యాంక్ మేనేజర్ గారి సిగ్నేచర్ అండ్ స్టాంప్ వేయించుకోండి. ఇక్కడితో అకౌంట్ ఓపెనింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అంతా మాకు సొంతంగా చేసుకోవడానికి రాదనుకుంటే ఇదే ప్రాసెస్ని బయట ఆన్లైన్ సెంటర్ వాళ్ళు కూడా చేస్తారు. కాకపోతే హండ్రెడ్ రూపీస్ సర్వీస్ ఛార్జ్ కింద తీసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. నేను ఈ వీడియోలో మీకు చెప్పిందంతా అర్థమైంది అనుకుంటున్నాను. నేను మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.